Okay madam.
Okay madam. మనకి ఎంతటి అద్భుతమైన సాధనా మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలానే రోజు మన మనకి రోజు ఈ సాధన జ్ఞాన మార్గాన్ని అందిస్తున్న తటవర్తి రాఘవరావు సారు, రాజ్యలక్ష్మి అమ్మకి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. అలానే జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకి, జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ నమస్కారాలు. అయితే ఈ రోజు నేను తీసుకున్న టాపిక్ మేడం, రాఘవరావు సార్ రాసిన ఆత్మ జ్ఞానం ఎందుకు అనే బుక్ నుంచి అసలు ఆత్మజ్ఞానం గొప్పతనం తెలియకపో తెలియకపోతే అనే టాపిక్ తీసుకున్నా మేడం. అసలు ఆత్మజ్ఞానం యొక్క గొప్పతనం తెలియని వారు ధ్యాన సాధనను వాళ్ళ ఆ అల్పమైన లాభాల కోసమే, అంటే ఆరోగ్యము ఆరోగ్యం బాగోవాలి, రోగాలు నయమైపోవాలి అని కోరికలు తీరాలి, కోరికలు నెరవేర్చుకొని అనుభవాలనే ఆ అనుభవాలనే సరదాలు తీర్చుకోవటానికి ఉపయోగించుకుంటారు. ప్రాపంచిక లాభాల కోసమే వీరు ధ్యానం చేస్తారు. ధ్యానం అందుకోసమే అనుకుంటారు. ధ్యానాన్ని బోధించేవారు కూడా ఆ లాభాలు వస్తాయనే చెప్తారు. ధ్యానాలు బోధించే వాళ్ళు కూడా ఆ లాభాలు వస్తాయనే చెబుతారు. వారికి కూడా ఆత్మజ్ఞానం యొక్క గొప్పదనం తెలియకపోవటం వల్లనే. నా విషయంలో కూడా మేడం, ఈ సారు దగ్గరికి రాకతలికి మట్టికి ధ్యానం అంటే ఏదో ఆరోగ్యం బాగుంటే చాలు దాని మీదనే నేను కూడా వచ్చా మేడం ఈ ధ్యాన మార్గంలో. కానీ రాఘవరావు సార్ దగ్గరకు వచ్చాకనే ధ్యానం అంటే అంత అల్పమైన ఆరోగ్యం, మనశ్శాంతులు వీటి కోసం కాదు, అసలైన ఆత్మజ్ఞానం పొందటానికే ఈ ధ్యానం అనేది సార్ దగ్గరకు వచ్చాకనే నేనైతే గ్రహించగలిగా మేడం. ఇప్పుడు అందుకే ఇప్పుడు ఎవరైనా చెప్తుంటే, మొన్న ఇక్కడ ఒక మేడం ప్లూటు వాయించుకుంటా ధ్యానం చెప్పింది, అమ్మాయి ఇంటి పక్కన ఉంటే చూద్దాం వచ్చింది తను మన ఇంటికి వచ్చి, తను అంటది ఎంతసేపటికి మరి అసలు మోక్షం అంటే ఏంటి, ఆనందంగా జీవించగలగటమే మోక్షం అని చెప్పి. మరి అది కరెక్టే మేడం. అలా అయినప్పుడు మరి ఆరోగ్యం బాగుంటేనే కదా ఆ మరి ఆనందంగా ఉండగలిగేది. ఆ ఈ ఫ్లూట్ వాంచుతా చేయించుతుంటే ఎన్నో రోగాలు పోతున్నాయి, నేను అలానే చేయించుతున్నాను ఆ మేడం చెప్తున్నారు. అంటే ఇప్పుడు మన సార్ చెప్తుంటే నాకు ఇంకా క్లియర్గా అర్థమైంది. అంటే ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యము అన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం పూర్తి ఆరోగ్యవంతులైన ఆనందంగా జీవిస్తున్నారా అని మన సార్ చెప్తుంటే నాకు అనిపించింది ఆ రోజు, ఆహా ఆ రోజు ఆ మేడం చెప్పిన దానికి ఈ రోజు నాకు బాగా క్లారిటీ వచ్చింది. ఆ రోజు నేను చెప్పా కానీ ఆమె సాటిస్ఫై కాల, కానీ మొన్న సార్ చెప్పాక నాకు బాగా అర్థమైంది. అంటే పూర్తిగా ఆరోగ్యవంతులైన ఆనందంగా జీవిస్తున్నారా ఏ సమస్యలు లేకుండా అనేది మన సార్ చెప్తుంటే ఆహా అని అనిపించింది మేడం. అంటే మనం ఈ రోగాల కోసం కాదు ధ్యానం, అసలైన ఆత్మజ్ఞానం, ఈ రోగాలు ఎంతసేపటికి ప్రాపంచికంలో ఈ దేహానికే, ఈ దేహం ఉన్నంతసేపే ఈ దేహం కోసమే చేస్తాను. కానీ ఈ ఆత్మజ్ఞానం అన్నది మనం ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా మనతో వస్తది. ఈ ఆత్మజ్ఞానాన్ని మనం నేర్చుకోవాలి. ఇది నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ కూడా తొలగిపోతాయి అనేది అర్థమైంది మేడం ఈ సార్ దగ్గరకు వచ్చాకనే. అందుచేత రోగాల కోసం ధ్యానం చేసేవారు కొంతకాలమే ధ్యానం చేస్తారు, తర్వాత మానేస్తారు. అంటే ఆ రోగం తగ్గిపోతే మానేస్తారు, తగ్గకపోయినా కూడా ఆ ఎన్ని రోజులు చేసినా ఏం లాభం ఏం ఉపయోగం తగ్గట్లేదని అలా కూడా మానేస్తుంటారు. అసలు మన యూట్యూబ్లో కూడా నేను ఒకటి చూసా, వాళ్ళు ఏ పాంప్లెట్ పట్టుకొని ధ్యానము ఏం లాభం అసలు అవసరం అని ఒక ఆయన పాంప్లెట్ పట్టుకొని ఉంటే ఎంత జ్ఞానంలో ఉన్నారు అనేది అనిపించింది. అంటే ధ్యానం అనేది లాభాల కోసం, ఆరోగ్యం కోసం, వీటి కోసం కాదు, అసలైన ఆత్మజ్ఞానం మనతో పాటు వచ్చేదాన్ని సంపాదించుకోవటానికి అనేది ఇప్పుడు బాగా గ్రహించగలిగాను నేను. అందుకే ఎంతసేపటికి ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, ఆ రోగం ఆ మందు వేసుకుంటే తగ్గిపోతుంది. ఆ అదే తగ్గలేదనుకోండి మరలా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అలానే వీరు కూడా ఈ అజ్ఞానం వల్ల తెలవక, అసలు ధ్యానం విలువ తెలవక వస్తే తగ్గలేదని మళ్ళా ఇంకో సాధనలకు కూడా వెళ్ళిపోతుంటారు వీళ్ళు. అలానే ధ్యానం చేసేవారు కూడా రోగం తగ్గగానే ధ్యానం మానేస్తారు. ఒకవేళ రోగం తగ్గినా కూడా మానేస్తుంటారు. ఇంకా అలా చేస్తూ ఇంకా వేరే గురువులను కూడా ఆశ్రయించి వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు అని వెళ్తుంటారు. అలానే మన ఇప్పుడు రాఘవరావు సార్ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు మేడం. ఈ నేను భీమవరంలో చూసే వాళ్ళని బాగా సీనియర్లను బాగా వచ్చి చేసిన వాళ్ళు కూడా మళ్ళా వేరే గురువుని ఆశ్రయించడం చూసినాం. అంటే ఏంటంటే వాళ్ళకి ఇంక సార్ చెప్పే ఆత్మజ్ఞానం కూడా వాళ్ళకి అర్థం కాలేదు, అంటే వాళ్ళ స్థాయి అది అనేది అర్థమవుతుంది. అందుకే ఆత్మజ్ఞానం ఒక గొప్పతనం తెలియకపోవటం వల్లనే వాళ్ళందరూ అలా చేస్తున్నారు. మన అదృష్టం కొద్దీ ఇంత గొప్ప మార్గంలోకి వచ్చినా దాని విలువ తెలియకపోవటం వల్ల వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటున్నాము. మనం ఈ మార్గంలోకి వచ్చిన సార్ చెప్తుంటారు ఎంతసేపటికి రానోళ్ళ విషయం వేరే, మీరు వచ్చి కూడా ఈ మార్గంలోకి వచ్చి దీనిని వ్యర్థం చేసుకుంటే ఎంత మూర్ఖులో ఎంత అజ్ఞానులో అని సార్ ఎప్పుడు మనకి చెప్తూనే ఉంటారు. అలా చేసుకున్నప్పుడు అసలు ఒక జన్మే వ్యర్థం అయిపోతుందంట. వచ్చి కూడా తెలుసుకొని మళ్ళా వెనక్కి వెళ్ళిపోతుంటే మనకు ఒక జన్మే ఇక్కడ వ్యర్థం అయిపోతుంది. ఇలా ఇటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని విద్యాప్రకాశానందగిరి గారు కూడా మనకు ఒక కథ ద్వారా కూడా తెలియజేయటం జరిగింది. ఇక్కడ ఒక గ్రామంలో ఒక పేదవాడు ప్రతిరోజు అడవికి వెళ్తూ కట్టెలు తెచ్చుకొని ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు.
అలా పోషిస్తున్నప్పుడు ఒకరోజు తొందరగా అడవికి వెళ్ళాడంట. తొందరగా అడవికి వెళ్ళేసరికల్లా ఇంకా చీకటిగానే ఉందంట. చీకటిగానే ఉండేసరికి వెలుతురు వచ్చేసరికి ఏం చేయదు కాదని ఒక చెట్టు కింద కూర్చున్నాడంట. ఒక చెట్టు కింద కూర్చుంటే అతని కాలికి ఒక మూట తగిలిందంట. మూట తగిలితే దాన్ని పట్టుకొని ఇప్పి చూస్తే చేతికి రాళ్ళు రాళ్ళు లాగా అనిపించినాయి అంట తనకి. అనిపించి ఆ రాళ్ళని అక్కడ కూర్చొని ఆ నది ఒడ్డున ఆ నీళ్ళ నదిలోకి ఇసిరేసిందంట ఒక రాయిని. ఇసిరేసినప్పుడు ఆ రాయి డుమ్ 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 అని శబ్దం వచ్చిందంట. ఓ ఇదేదో బాగుందిగా సౌండ్ అని అలా కూర్చొని ఒక్కొక్క రాయిని అలా నదిలో విసిరే విసిరేసుకుంటా ఆయన కాలక్షేపం చేసుకుంటా కూర్చున్నాడంట. అలా చేస్తున్నప్పుడు లాస్ట్కి ఇంకొక రాయి ఉందంట చేతిలో. ఆ ఒక్క రాయిని లాస్ట్కి విసిరేసరికల్లా వెలుతురు వచ్చేసిందంట బాగా. వచ్చేసరికల్లా ఈ రాయి దాగా దాగా మెరుస్తుందంట చేతిలో. మెరుస్తుంటే అప్పుడు ఆయన ఆశ్చర్యపోయి, ఇప్పటి వరకు నేను రాళ్ళు అని నదిలో ఇసిరేసినవన్నీ వజ్రాలన్నమాట. అంటే నేను ఎంత మూర్ఖుణ్ణి, ఎంత అజ్ఞానంతో ఇలా భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఇలా చేజార్చుకున్నాను నేను. నా దరిద్రం అంతా పోయి, నా నా కష్టాలు నా దరిద్రం అంతా పోయి తీరే మార్గం భగవంతుడు నాకు చూపించాడు. కానీ నా అజ్ఞానం వలన, నా తెలివి తక్కువతనం వలన అదే తెల్లవారిన దాకా ఉన్నట్టయితే అవన్నీ వజ్రాలు అని అప్పుడు తెలిసేది. ఎంత ఆ మూర్ఖంగా చేసుకున్నానని అప్పుడు బాధపడి చింతించిందంట. అంటే ఇంక అప్పుడు బాధపడ్డా ఇక ఏమీ ఉపయోగం లేదు. అలానే మనం కూడా ఇప్పుడు ఈ కథ ద్వారా మనం అసలు ఏం గ్రహించాలి అంటే, మనం కూడా ఈ మార్గంలోకి వచ్చిన ఈ వజ్రాలు సార్ చెప్తారు ఎప్పుడు ఈ జూమ్ లో ఉన్న వాళ్ళందరూ వజ్రాలు వజ్రాలు అని. అంటే సార్ చెప్తుంటే అనిపిస్తుంది మనం ఎక్కడ వజ్రాలు, ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉండడం అనిపిస్తాం. అంటే సార్ అంటారు మీకు తెలవదు మీ గొప్పతనం, కానీ ఈ జూమ్ లోకి వచ్చే వాళ్ళందరూ వజ్రాలు వజ్రాలు అని సార్ ఎప్పుడు మనకి చెప్తూనే ఉంటారు. మన ఇంకా ముందుకు నడిపించడానికే సార్ తపన అనేది మనకు అర్థమవుతుంది ఇక్కడ. అలా చేసేసరికి ఇంక వాటి విలువ తెలవక ఉన్న వాటిని అన్నిటినీ అలా చేసింది ఆయన. మనం కూడా ఈ సా ఈ సాధన సామాన్య సాధనగా భావిస్తూ నిర్లక్ష్యం చేస్తూ ప్రాముఖ్యత ఇవ్వకుండా ధ్యానం చేయక ఎంతో నష్టపోతున్నాము. ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు కూడా ఈ ధ్యానం విలువ తెలవక ఏదో కాసేపు కళ్ళు మూసుకొని చేసి ఆరోగ్యం బాగుంటే చాలు, ఇది బాగుంటే చాలు అనుకుంటే ఎంతసేపు దీనికోసం లాభాల కోసమే. ఇప్పుడు ఎన్నో జూమ్లు ఉన్నాయి, స్పిరిచువల్ ట్యాబ్లెట్లు అని. ఇప్పుడు గౌరవరంలో కూడా ఎంతో మంది వచ్చిన ధ్యానంలోకి. కానీ సుధారాణి మేడం, నేను మీ ఇద్దరమే ఈ ఆత్మజ్ఞాన మార్గంలో ఈ సార్ దగ్గరకు వస్తున్నాం. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళు అందరూ ఈ మార్గంలో వాళ్ళ ద్వారానే మేము ధ్యానంలోకి వచ్చినాం. ఎంతో మంది ఉన్నారు ఊర్లో, కానీ చెప్పినా కూడా ఎవ్వరూ ఇంటర్లా. అంటే వాళ్ళ స్థాయి అదే, ఆ గురు అనేది అక్కడ అర్థమవుతుంది సార్ ఇచ్చే జ్ఞానం వల్ల. అందుకే వాళ్ళేంటి ఎంతసేపు స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు, ఆరోగ్యాలు ఆ సాధనలే చేస్తున్నారు. ఇప్పటికి కూడా మ్యూజిక్లు పెట్టుకొని ఎంత చెప్పినా కూడా వింటలేదు వాళ్ళు, ఇదే కరెక్ట్ అన్నట్టు అంటున్నారు. అంటే చూడండి, వాళ్ళు ఈ మార్గంలోకి వచ్చి కూడా, రాని వాళ్ళ విషయం వేరే, ఈ మార్గంలోకి వచ్చి కూడా ధ్యానాన్ని అలా ఉపయోగించుకుంటున్నారంటే వాళ్ళు ఎంత ఏ స్థాయిలో ఉన్నారు ఇప్పుడు మనకి అర్థమవుతుంది. అలానే సరిగా ధ్యానము చేయరు, ధ్యానాన్ని కూడా తక్కువగా చూస్తారు. దీని అంతటికీ అజ్ఞానమే కారణము. ఈ సార్ దగ్గరకు రావటానికి నా పరిస్థితి కూడా అదే. ఈ సార్ దగ్గరకు వచ్చాకనే ధ్యానం అన్నది జ్ఞానం కోసమే కానీ వేరే వేటి కోసం కాదు అనేది అర్థమైంది. అలానే ఈ మార్గంలో కొనసాగితే అసలైన అద్భుత ఫలితాలు పొందేగలిగేవారు వారి యొక్క అనారోగ్యమే కాదు, తప్పనిసరిగా అన్ని రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడేవారు. తాత్కాలికంగానే కాదు, శాశ్వతంగా కూడా బయటపడతారు. కానీ ధ్యానాన్ని ఆరోగ్య సాధనగా భావించి వదిలివేయటం వల్ల జీవితంలో వచ్చిన అతి గొప్ప అవకాశాన్ని కోల్పోతున్నారు. మన జీవితంలో వచ్చిన గొప్ప అవకాశం ఇది. ఈ అవకాశాన్ని కోల్పోతారు దాని రోగాల కోసమే ధ్యానాన్ని వాడుకుంటే. అందుకే మనం ఏం తెలుసుకోవాలంటే, ధ్యాన సాధన విశేషంగా చేసేవారు ధ్యాన లక్ష్యమైన జీవిత లక్ష్యాన్ని లక్ష్యాన్ని అంటే ఆత్మ జ్ఞానాన్ని పొందగలరు. అటువంటి వారు ధ్యాన సాధన మార్గంలో ఆత్మజ్ఞానం పొందేలోపు ఎన్నో లాభాలు కూడా పొందగలుగుతారు. ఎప్పుడైతే మనం ఈ ఆత్మజ్ఞానం పొందుతున్నామో ఆ చిన్న చిన్న లాభాలు అసలు ఇక మనం కోరుకోనవసరం లేదు, అసలు వాటి మీద దృష్టి కూడా పెట్టవసరం లేదు, అవి ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు మనం మనం పొందే ఈ జ్ఞానానికి అవన్నీ కూడా బై బై ప్రొడక్ట్స్ అంట, అంటే ఉప ఉత్పత్తులు అని చెప్పారు సార్ ఇక్కడ. అంటే అవన్నీ కూడా బై ప్రొడక్ట్స్ మనకి, అవి మనం అనుకున్నా అనుకోపోయినా మనం ఈ జ్ఞానం పొందితే అవి వస్తాయని మనం తెలుసుకోవాలి. దీనికి కూడా సార్ ఒక చిన్న ఉదాహరణ ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు మనం మిల్లులో ధాన్యం పోస్తాం, అంటే వడ్లు పోస్తాం. దేనికోసం పోస్తాం? నాణ్యమైన బియ్యం రావటానికే మిల్లులో వడ్లు పోస్తాం. అలా పోసినప్పుడు ధాన్యం మిల్లులో ఆడించేటప్పుడు ఏమొస్తుంది? ముందుగా ఓక ఓక పొట్టు వస్తుంది, తర్వాత దోగర వస్తుంది, తర్వాత చిట్టు వస్తుంది, తర్వాత తవుడు వస్తుంది, తర్వాత నూకలు వస్తాయి, ఇలా ఎన్నో వస్తాయి. చివరకు బియ్యం వస్తుంది. అంటే బియ్యం వచ్చే లోపు ఇవన్నీ కూడా బై ప్రొడక్ట్స్ అన్నమాట. బియ్యం వచ్చేలోపు ఇవన్నీ వచ్చే కూడా ఉపోత్పత్తులు, బై ప్రొడక్ట్స్ అని చెప్పారు ఇక్కడ. అలాగ వస్తాయి. కానీ ధాన్యం ఆడించేవారు బియ్యం కోసం చూడకుండా ఓకా పొట్టు వచ్చిందా లేదా అని చూస్తారా? చూడరు కదా. అలానే నిజంగా తెలివైన తెలివి తక్కువ వాడే కదా అలా చూసేది. తెలివి తక్కువ వాళ్ళే ఆ పొట్టు తవుడు వాటిని చూస్తారు. కానీ ధ్యాన సాధన కూడా అలాగే ప్రస్తుతం ధ్యాన సాధన చేసేవారు కూడా జీవిత లక్ష్యమైన నిర్వాణం అంటే అన్ని రకాల కష్టాల నుంచి శాశ్వతంగా బయటపడగలగ ఆత్మజ్ఞానం కోసం చూడకుండా ఓకా పొట్టు లాంటి రోగాలు మరి మరికొన్ని ప్రాపంచిక లాభాలు కొన్ని అనుభవాలతో తృప్తి పడితే నిజంగా వారిని తెలివి తక్కువ వారనే అనుకోవాలి. అందుచేత ధాన్యం ధాన్యం వేసినప్పుడు బియ్యం వచ్చేలోపు మిగిలినవన్నీ ఎలాగూ వస్తాయి, చూసినా చూడకపోయినా వస్తాయి. చూడవలసింది వాళ్ళు బియ్యాన్నే. అలానే ధ్యాన సాధన చేసేటప్పుడు ఆత్మజ్ఞానం పొందేలోపు రోగాలు తగ్గుతాయి, మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని శారీరక రుగ్మతలు అనుభవాలు అంటే మూడో కన్ను ఉత్తేజం అవ్వటం కూడా, సూక్ష్మ శరీరయానం చేయటం, గత జన్మలు చూసుకోవటం, మాస్టర్స్ సందేశాలు తెలుసుకోవటం లాంటివి కూడా జరుగుతాయి. కానీ ధ్యాన సాధన చేసేది వాటి కోసం కాదు, ఆత్మజ్ఞానం కోసం మాత్రమే. ఇందుచేత ఆత్మజ్ఞానం అన్నది ఇక ఏ ఇతర సాధనల వల్ల రాదు, ఒక్క ధ్యాన సాధన వల్ల మాత్రమే వస్తుంది. అందుకే ధ్యానం అన్నింటికంటే గొప్పదని తెలుసుకోవాలి. మనం ఏది ఏవి రావాలని మనం అసలు ఆలోచించకూడదు. మనం చేయవలసింది చేస్తే శ్వాస మీద ధ్యాస పెట్టి తీవ్రంగా ధ్యాన సాధన చేస్తూ ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు మనం అనుకున్న ఏ మనం అనుకున్నా అనుకోపోయినా ఆ రావాల్సినవన్నీ మనశ్శాంతి, ఆరోగ్యం అలాంటివన్నీ కూడా మనకి వస్తాయి. అందుచేత ధ్యానం అన్నది ఆత్మజ్ఞాన సాధనే కానీ ఆరోగ్య సాధన కాదు. ఇది ఇది బాగా రాఘవరావు సార్ దగ్గరకు వచ్చాని నేను గ్రహించాను. అందుకే ఇప్పుడు భీమవరంలో ఎవరైనా కాడు సారుని నాకు ఈ రోగం ఉంది, మాకు ఈ సమస్య ఉందని అసలు చెప్ ఎవ్వరు చెప్పరు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతసేపటికి సాధన ఈ ఆత్మజ్ఞాన క్లాసులు వింటమే కానీ సారు పలకరించినా కూడా ఇంక అక్కడ సార్ని ఏదన్నా అడగటానికి కూడా డౌట్ అనేది ఉండదు. అంటే వారు అంత జ్ఞానం అందిస్తున్నారు, మనం ఇంకా డౌట్స్ ఎక్కడ ఉంటాయి? ఏమి ఉండవు. అన్ని సారు చె ముందే కర్మ సిద్ధాంతం అనేది పూర్తిగా నూరిపోసారు మనకి. ఇంకా డౌట్స్ ఎక్కడ ఉంటాయి? ఏది చేసుకున్నా ఏది వచ్చినా మన జీవితంలో మన మనం నిర్ణయించుకొని వచ్చిందే మన కర్మ ఫలితం అన్నది సారు అమ్మ బాగా చెప్పారు. ఇక మనకి అక్కడ వేరే డౌట్సే రావు అసలు. ఆరోగ్య సాధనలు అంటే ఆత్మజ్ఞాన సాధన కానీ ఆరోగ్య సాధన కాదు. కారణం లోకంలో ఆరోగ్య సాధనలు ఎన్నో వేలు ఉన్నాయి, కానీ ఆత్మజ్ఞానం కలగజేసే సాధన ధ్యానం ఒక్కటే. ఈ ఆత్మజ్ఞానం చెప్పేది మరి అసలు ఈ సొసైటీలో కూడా మరి రాఘవరావు సార్ ఒక్కలే అనేది నేనైతే గ్రహించగలిగాను. ఇంకెక్కడికి వెళ్ళినా ఈ రోగం తగ్గిద్ది, ధ్యానం చేయండి, ఆ సంకల్పం పెట్టుకోండి, అది చేయండి ఇది చేయండి అనే చెబుతున్నారు ఎవరైనా. కానీ రాఘవరావు సార్ ఒక్కళ్ళే ఆత్మజ్ఞానం కోసమే ధ్యానం అని చెప్తారు. ఈ విషయాన్నే మన భారతదేశంలో కూడా విపసన్న విపసన్న ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులైన విశ్వ వ్యవస్థాపకులు శ్రీ సత్యనారాయణ గోకాయ్ గారి జీవితం నుంచి కూడా మనం కొంత తెలుసుకోవచ్చు. ఆయన తన పార్శ్వపు మైగ్రేన్ తలనొప్పి నయం చేసుకోవటానికి ఎన్నో దేశాలు తిరిగిందంట ఆయన. అంటే ఎంతమంది డాక్టర్ల దగ్గరకు అసలు దేశాలే తిరిగిందంట ఆయన. కానీ ఆయన తలనొప్పి తగ్గలేదు. అప్పుడు ఆయన మయన్మార్లోని ఋషి పొంగవులైన సయాజీ ఉఖాబిన్ అనే గురువు దగ్గరికి వెళ్ళారంట. ఆయన ఒక గురువు దగ్గరికి వెళ్ళారంట ఇది తగ్గించుకోవటానికి. ఎన్ని దేశాలు తిరిగినా కూడా ఆయన తలనొప్పి తగ్గపోతే ఒక గురువును ఆశ్రయించిండంట. అప్పుడు ఆయన గోకాయ్ గారి అనారోగ్యం గురించి విని కేవలం నువ్వు జబ్బు తగ్గించుకోవటానికి విపస్సన ధ్యానాన్ని వాడుకోవాల్సిన అవసరమే లేదు అని ఆయన్ని మందలించారంట. నువ్వు అసలు రోగం తగ్గించుకోవడానికి తలనొప్పికే ఈ ధ్యాన కేంద్రానికి రావాల్సిన అవసరం లేదని ఆయన మందలించారంట. ఇప్పుడు రాఘవరావు సార్ కూడా ఎవరన్నా అడిగితే అదే చెప్తారు, రోగాలకైతే మీరు భీమవరం రావద్దు ఈ కేంద్రానికి, ఇక్కడ ఓన్లీ ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం ఇది, ఇది రోగాలు నయం చేసేది కాదు, మీరు ఆత్మజ్ఞానం కోసం అయితేనే ఇక్కడికి రాండి అని మన గురువు గారు కూడా చెప్తూ ఉంటారు. అలా ఆయన మందలించారంట. అప్పుడు నీకు నీ ఆ రోగం కుదుర్చుకోవాలని మాత్రమే ఉంటే ఏ ఆసుపత్రికో వెళ్ళు, కానీ ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడికి రా దేనికి రావాలి? జీవితంలో ఉన్న అన్ని దుఃఖాలను పోగొట్టగలిగే ఒక ధర్మ మార్గం ఇది. మన జీవితంలో ఉన్న అన్ని దుఃఖాలను పోగొట్టగలిగే ధర్మ మార్గం ఇది. అంతేకాని కేవలం చిన్న చిన్న రోగాలు కుదుర్చుకోవటానికి వచ్చే చిట్కా వైద్యం ఎంత మాత్రమూ కాదు. అంటే మన జీవితంలో ఉన్న దుఃఖాన్ని అన్నింటినీ పోగొట్టుకునే మార్గమే కానిది చిన్న చిన్న రోగాలు అవి పోగొట్టుకోవటానికి ఈ మార్గమే కాదు, ఈ కేంద్రం కాదు అని చెప్పారంట. అంటే అసలు నీకు వచ్చిన జబ్బు అసలు అసలు నీకు ఈ జబ్బు ఎందుకు వచ్చింది అసలు అని తెలుసుకోవాలంటే మనం ముందు కర్మ సిద్ధాంతం నేర్చుకోవాలి. కర్మ సిద్ధాంతం నేర్చుకున్నప్పుడే మనకు అసలు ఏది వచ్చినా కూడా అసలు మనకు బాగా అవగాహన అవుతుంది. ఆహా, ఇది ఎందుకు వచ్చింది అనేది అప్పుడు మనకి అర్థం అయ్యి అసలు ఈ నువ్వు మొత్తం పూర్తిగా నీకు ఉన్న మొత్తం దుఃఖం కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుందంట. అలా కర్మ సిద్ధాంతం నేర్చుకున్నప్పుడు, ఈ ఆత్మజ్ఞానం నేర్చుకున్నప్పుడు నీకు అసలు ఈ దుఃఖం ఎందుకు వచ్చింది, ఈ బాధలు కష్టాలు ఎందుకు వచ్చినాయి అని ఇవన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తాయంట. తీవ్ర ధ్యాన సాధన ద్వారా కలిగే మనోపరిశుద్ధి కార్యంలో కలిగించే ఉపఫలంగా ప్రయోప్రొడక్ట్స్ నీ జబ్బు నయం అవుతుందే తప్ప, అంటే ఇవన్నీ కూడా మనకి బై ప్రొడక్ట్స్ అంట ఈ సాధనా మార్గంలో. నీవు జబ్బు నయం అవుతుందే తప్ప ఉపఫలం అనే ఈ ప్రధాన లక్ష్యంగా చేసుకుంటే మాత్రం అది నీవు ధర్మ విలువను తగ్గించినట్టు అవుతుంది. అంటే ధర్మం అంటే నేను రాత్రి సారి కూడా అసలు ఎంత బాగా వివరించారు ధర్మం అంటే ఏంది అని. స్వధర్మం పాటించితేనే నువ్వు ఈ సంసార సాగరాన్ని దాటగలవు. అంటే పూర్తిగా జీవితంలో దుఃఖాలను సంసార సాగరాన్ని దాటగలవు అని సారు రాత్రి ఎంత అద్భుతంగా వివరించారు. అంటే మన స్వధర్మం పాటించినప్పుడే మన జీవిత లక్ష్యం నెరవేరుతుంది. అసలు మనం ఏంటి, మనం ఎందుకు వచ్చినాం, ఏమిటి అనేది నెరవేరుతుంది. లేకపోతే ఇంకా ఆమ్, పునరపి మరణం పునరపి జననం, పుడతా ఉంటుంది, చస్తూ ఉంటాం, మళ్ళా ఈ, ఆ, ఈ సంసారంలో పడుతూనే ఉంటాం, ఎన్ని జన్మలో ఎత్తుతూనే ఇంక ఈ సంసార చక్రం అంటారు కదా, సంసార చక్రంలో నలిగిపోతుంటాం, సాగరం అనేది దాటలేము. ఆ సాగరం మనం ఎలా దాటుతాం అంటే సార్ చెప్పినట్టు స్వధర్మం అంటే మన ఆత్మధర్మం మనం పాటించినప్పుడే మనం మన ఆ, దాటగలుగుతాం. అంటే మన ఆత్మధర్మం అంటే ఏంటి, ఆత్మ చెప్పింది వినగలగాలంట. ఆ ఆత్మ ప్రతి ఒక్కళ్ళని హెచ్చరిస్తుంటది, అందరికి అర్థమవుతుంటది. కానీ ఆ ఆ చెప్తారు కదా, ఆత్మ చెప్పేది భగవంతుడు ఆత్మ చిన్నగా ఇన్- ఉంటదంట, మనసు చెప్పేది పెద్దగా వినిపిస్తుందంట. సార్ ఒకసారి చెప్పారు, అమ్మో సార్ అంటే ఆత్మ చిన్నగా చెప్పిద్దంట, మనసు పెద్దగా చెప్పిద్దంట. అందుకే మనం ఎక్కువగా మనసు చెప్పిన మాట వింటాం కానీ ఆత్మ చెప్పిన మాట వినలేము. ఎందుకంటే ఈ మనసు దాని మీద ఎక్కువ ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ మనసును ఎప్పుడైతే మనం ప్రాముఖ్యత తగ్గించుకుంటూ మనసును శుద్ధి చేసుకొని ఆత్మ ప్రాముఖ్యత తగ్గించినప్పుడే అంతరాత్మ ప్రబోధ వినగలుగుతాం మనం. ఆ అంతరాత్మ ప్రబోధ వినగలిగి ఆ ధర్మాన్ని మనం ఆచరించినప్పుడే ఈ సంసార సాగరాన్ని దాటగలమని రాత్రి సారి చెప్తుంటే ఎంత అద్భుతంగా అనిపించిందో ఆ క్లాసు. అంటే చూడండి, అంటే ఈ ధర్మాన్ని అప్పుడే మనకు ఈ శ్వాస మీద ధ్యాస తీవ్రంగా పెట్టి ఆత్మజ్ఞానం తెలుసుకున్నప్పుడే మనం ఆ ధర్మం విలువను కూడా బాగా గ్రహించగలుగుతాం. లేకపోతే ధర్మం విలువను మనం తగ్గించినట్టే అవుతాం ఆ రోగాల కోసం వాటి కోసం సాధన అయితే అని ఆయనకు చెప్పారంట. నువ్వు విపస్సనా ధ్యాన శిబిరానికి రా, ఇవన్నీ కూడా నీకు ఉప ఉత్పత్తి తగ్గిపోతాయి, వాటిని గురించి అసలు ఆలోచించి నువ్వు రావద్దు, ఆత్మజ్ఞానం నేర్చుకోవటానికి అయితేనే నువ్వు నా శిబిరానికి రాని ఆయనకి చెప్పారంట. కానీ జ జబ్బు నయం చేసుకునే ఉద్దేశంతో మాత్రం రావద్దు, ఇక్కడికి రాకు అని చెప్పారంట. నీ మనసును విముక్తి చేసుకోవటం కోసం రా అని స్పష్టంగా ఆయన ఆ సత్యనారాయణ గారికి చెప్పారంట. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే మనం కూడా ఈసారి క్లాసులకి ఈ భీమవరం వెళ్ళటానికి కారణం ముఖ్యంగా మనం ఆత్మజ్ఞానం కోసమే వెళ్ళాలి అని ఈ దీని ద్వారా నేనైతే గ్రహించగలిగానండి. అంటే ఇప్పుడు ఆ సారు దగ్గరికి ఎంతసేపటికి అసలు మనం ఏంటి, మన జన్మ ఏంటి, మనం ఎందుకు వచ్చిన ఈ భూమి మీదకి అనేది తెలుసుకొని మనం వచ్చింది నెరవే మనం వచ్చింది భూమి మీదకి మన ఆత్మ ఎదుగుదలకే మనం కొన్ని అనుభవాలు పొంది ఆ అనుభవాల ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకొని ఈ ఆత్మ ఉద్ధరణకే మనం ఈ భూమి మీద అసలు జన్మ తీసుకుంది. అదంతా మనకి ఎప్పుడు తెలిసిందంటే రాఘవరావు సార్ దగ్గరకు వచ్చాకనే నా విషయంలో అయితే నాకు అర్థమైంది. ఇది ఇంత దీనికే కానీ మీరు వచ్చింది, మరి మీ ఆరోగ్యాల కోసం, ఈ కుటుంబం ఎంతసేపటికి కుటుంబం, ఈ పిల్లలు, వీటి కోసం కాదు మీరు జన్మ తీసుకుంది. చెయ్యాలి, మీ బాధ్యత ఎంతవరకు అంతే చేయాలి. అది నిర్వర్తించుకొని మళ్ళా కానీ మీ సమయం వృధా చేసుకోకుండా, కాలాన్ని భగవంతుడితో చెప్తారు అమ్మ ఎప్పుడు, ఆ కాలాన్ని వృధా చేసుకోకుండా మిగిలిన టైం అంతా ఈ సాధనకు, ఈ జ్ఞానానికి ఉపయోగించుకోండి. అప్పుడే మీరు ఆత్మ ఎదుగుదల, మీరు వచ్చింది ఏంటి, మనం వచ్చింది ఆ పూర్ణ పూర్ణాత్మ నుంచి విడివడి అంశగా ఈ భూమి మీద జన్మ తీసుకున్నాం. మళ్ళా మనం ఆ పూర్ణాత్మ స్థాయికి వెళ్ళాలి అంటే ఈ సాధన ఆత్మజ్ఞానం నేర్చుకుంటేనే మళ్ళా మనం తిరిగి ఆ స్థాయికి వెళ్ళగలుగుతాం అనేది నేను గ్రహించాను. అందుకే సారు ప్రతి ఒక్కళ్ళని కూడా ఎవరెవరు ఎట్లా ఉన్నది రాత్రి నన్ను కూడా సార్ అంటుంటే నాకు భలే అనిపించింది. ఏం చేస్తాను ఈడ ఇన్ని వదులుకొని పోయి ఆడ కూర్చున్నావు అని సార్ అన్నప్పుడు, ఆ నిజమే, అసలు నేనేదో అనవసరంగా వచ్చి కూర్చున్నట్టే అనిపిస్తుంది ఇక్కడ. కానీ వచ్చాక ఇక మన చేతిలో ఏముండదు, ఇక ఏమంటారు పిల్లలు పోవచ్చులే ఏం చేస్తారు ఆడిపోయి అని అంటుంటే ఏం వచ్చినాం కాదని మళ్ళా మనసు ఏమో వచ్చిన వాళ్ళం వచ్చినాం కదా ఎట్నో ఇంక రెండు నెలలు ఉండిపోదా అని మళ్ళా అనిపిస్తుంది. రాత్రి సార్ అన్నప్పుడు భలే బాధ అనిపించింది. బాధ అంటే తెలుస్తూనే ఉంది, అవును కదా మనం ఎంత అక్కడ ఇక్కడ వచ్చి కూర్చోటమే అక్కడంతా పోగొట్టుకొని వచ్చిన అనేది తెలుస్తుంది. కానీ అమ్మ ఏం చెప్తారు, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా వినియోగించుకో ఈ జూముల ద్వారా కానీ, ఇంకా నీ టయాన్ని వృధా చేయకుండా అటు దానిని ఉపయోగించుకో, ఇటు ఇది ఉపయోగించుకొని మళ్ళీ అమ్మ చెప్తుంటే మళ్ళా రిలీజ్ అవుతుంటాం. అంటే చూడండి మన గురువులు మనని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు అనేది బాగా అర్థమవుతుంది అనమాట. అందుకే మనం ఎంతసేపటికి ఈ రోగాల కోసం వాటి కోసం కాదు, మన ఆత్మ ఎదుగుదలకి మనతో పాటు తీసుకువెళ్ళి జ్ఞానాన్ని సంపాదించుకోవటానికే మనం ఈ సాధనా మార్గాన్ని ఉపయోగించుకోవాలి, అంతేగాని వాటి కోసం ఉపయోగించుకోకూడదని ఈ ఆత్మజ్ఞానం ఒక గొప్పతనాన్ని గురించి సారు, అంటే ఆత్మజ్ఞానం గొప్పతనం తెలియకపోతే ఎలా ఉంటారో అనే దాని మీద ఇప్పుడు సారు వివరణ ఇచ్చారనమాట. అంటే మనం ఈ ఆత్మజ్ఞానం ఒక గొప్పతనం తెలుసుకొని మనం వచ్చింది దేనికి, మనం మళ్ళా ఎలా వెళ్ళిపోవాలి అనేది మనం ఈ సార్ ద్వారా ఈ జ్ఞానం వింటూ అర్థం చేసుకోగలుగుతాం. ఇదంతా అర్థం చేసుకోవాలంటే సార్ క్లాసులు తప్పనిసరిగా అటెండ్ అవుతూ ఉండాలి. సాధ్యమైనంత వరకు భీమవరం వెళ్ళగలిగినప్పుడే మనకి తీవ్ర సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, సేవ వీటి ద్వారా మాత్రమే మన ఆత్మ ఎదుగుదల ఉంటది, ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతామని నా విషయంలో నేను గ్రహించాను. Thank.